Hello everyone, welcome back to our channel and welcome to one more vlog.
So
ఈరోజు మా journey Delhi to Andhra and మా journey ఎలా అయిందన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అండ్ train లోకి ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేసాను.
ఇంకా
ఈ ఫుడ్ అంతా కూడా ప్యాక్ చేసేసుకోవాలి. సో train లోకి నేను ఫుడ్ ఏం ప్రిపేర్ చేశానంటే లెమన్ రైస్ అండ్ బేగన్ కా భర్తా, పూరి అండ్ ఫ్రూట్స్ అండ్ పాపకి సెర్లాక్. ఇంక ఇవన్నీ కూడా బ్యాగ్లో పెట్టేస్తున్నా.
train
food అంత బాగోదు అండ్ కిడ్స్ కూడా సరిగ్గా తినరు కాబట్టి వన్ డేకైనా మేము క్యారీ చేస్తాము మస్ట్ అండ్ షుడ్గా. ఈరోజు నైట్కి డిన్నర్ అండ్ రేపు మార్నింగ్కి టిఫిన్ అయితే నేను ప్రిపేర్ చేసేసాను. రేపు ఆఫ్టర్నూన్ లంచ్ అండ్ నైట్కి డిన్నర్ కూడా బయట నుంచి అయితే ఆర్డర్ పెడతారు, స్విగ్గీలో కానీ జొమాటోలో కానీ. నేను ఇష్టంగా తినే ఒకే ఒక్క ఫ్రూట్ గోవా. సో ఇదైతే train లో దొరకదు కాబట్టి తీసుకొని వచ్చారు.
ఇంకో కవర్ లేదా?
ఉన్నా మమ్మీ, ఉన్నా దాంట్లో ఉన్నా, దాంట్లో ఉన్నా మమ్మీ,
స్పూన్ ఇది కాదు, పడుతున్నారు చూడండి గాయ్స్,
ఉన్నా ఉన్నా మమ్మీ, ఉన్నా. Give me
పడుతున్నారు కదమ్మా. ఇంకా ఒక పెద్ద ప్లేట్ గాయ్స్ నేను తినడానికి.
spoon.
Spoon spoon పెట్టాను.
Spoon. Spoon.
Bag అయితే రెడీ గాయ్స్.
ఇంకా కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసి నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా హాట్ వాటర్ పెట్టాను. సో ఇది ఫ్లాస్క్లో వేసేయాలి. మళ్ళీ టూ మంత్స్ తర్వాత ఈ కిచెన్ని చూస్తాను. అప్పటి వరకు ఈ కిచెన్కి నాకు కూడా రెస్ట్. ఇంక ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా బెడ్రూమ్లో బ్లాంకెట్స్ ఇవన్నీ కూడా లోపల పెట్టేసాం. పొల్యూషన్ ఎక్కువ కదా, చాలా ధూళి వచ్చేస్తుంది, మొత్తం పాడైపోతాయి బయట వదిలేస్తే మాత్రం. ఇంకా లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసేసుకున్నాం. ఎయిట్ మంత్స్ తర్వాత ఇంటికి వెళ్తున్నాం. ఇంకా మా వారైతే మాత్రం క్యాబ్ బుక్ చేసేసారు, క్యాబ్ వచ్చింది. సో ఇంకా మా కిడ్స్ అయితే మాత్రం చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. మా విక్కీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పేశాడు, నా ఇంటికి వెళ్తున్నాం, నాన్న ఇంటికి వెళ్తున్నాం, బాయ్ బాయ్ అని చెప్పేసి. ఇంకా మేమైతే మాత్రం క్యాబ్లో కూర్చున్నాం. సో క్యాబ్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఢిల్లీకి బాయ్ బాయ్. ఇంకా టైం ఈవినింగ్ ఫోర్ థర్టీ అయింది. సో మా train అయితే ఎయిట్ ఓ క్లాక్కి. సో ఇంకా ఈరోజు ఫ్రైడే, ఇంకా ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో చూసారు కదా, వింటర్ సీజన్ కదా, తొందరగా చీకటి అయిపోయింది. ఇంకా ట్రాఫిక్లో ఉండిపోయాం. సో ఫైనల్గా అయితే newdelhi రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. Nizamuddin railway station, New Delhi. మా లక్కీ ఇది థర్డ్ టైం train journey చేయడం. ఫస్ట్ త్రీ మంత్స్కి train journey చేసింది, నెక్స్ట్ వన్ ఇయర్కి. సో ఆ టూ టైమ్స్ కూడా చాలా సైలెంట్గానే ఉంది. సో ఈసారి చూడాలి train లో ఎలా ఉంటుంది అన్నది.
మా విక్కీ
ఈ బ్యాగ్ తనే క్యారీ చేస్తున్నాడు. సో వాడి బుక్స్ అండ్ మెడిసిన్ ఉంది వాడి బ్యాగ్లో. లగేజ్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ పిల్లలతో ఇవన్నీ క్యారీ చేస్తూ జర్నీ చేయాలంటే చాలా కష్టం కదా. అండ్ ఈరోజు స్టేషన్ అంతా కూడా ఫుల్ క్రౌడ్గా ఉంది, ఎప్పుడు చూడలేదు ఇలా. అండ్ ఇంకా ట్రైన్స్ కూడా ఖాళీ లేవంట. మా బ్యాడ్ లక్ ఏంటి అంటే మా టికెట్ కూడా ఒకటి కన్ఫర్మ్ అవ్వలేదు. సో నాదొకటే అయింది, మా వారిది కన్ఫర్మ్ అవ్వలేదు. సో జర్నీ ఎలా అవుతుంది అన్నది చూడాలి. ఇంకా మేము మా ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసాం.
సో చూసారు కదా ఎంత క్రౌడ్ ఉందో, అందరూ కూడా కింద సిట్టింగ్ వేసేసారు. మా హస్బెండ్ సర్వీస్లో ఇదే ఫస్ట్ టైం మేము టికెట్ కన్ఫర్మ్ అవ్వకుండా జర్నీ చేయడం. మేము కూడా train టికెట్స్ కొంచెం లేట్గా బుకింగ్ చేసాం, ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్యది మ్యారేజ్ ఫిక్స్ అయితే ఆ డేట్కి మేము బుకింగ్ చేసుకొని వెళ్దామని చెప్పేసి అలా లేట్ అయిపోయింది. సో ఇంకా టికెట్స్ అయితే అన్నీ వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి. సో మాదైతే మాత్రం ఒకటి కన్ఫర్మ్ అవ్వలేదు, ఒకటే కన్ఫర్మ్ అయ్యింది. సో ఇంకా train అయితే వచ్చేసింది. ఈ train లో జర్నీ చేసే వాళ్ళు చాలామంది టికెట్స్ అయితే వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి, కన్ఫర్మ్ అవ్వలేదంట. సో మా జర్నీ చూడాలి ఎలా అవుతుంది అన్నది, ఎందుకంటే పిల్లలతో కష్టం కదా train టికెట్స్ కన్ఫర్మ్ అవ్వకపోతే. train అంతా కూడా ఇక్కడే ఫిల్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ స్టేషన్స్ ఉన్నాయి, ఆగ్రా, భోపాల్ ఇవన్నీ కూడా. సో చూడాలి. ఫైనల్గా మా సీట్కి అయితే మేము వచ్చేసాం. ఇక్కడ కూడా మా బ్యాడ్ లక్ ఏంటి అంటే మాకు లోవర్ బర్త్ రాలేదు, మిడిల్ బర్త్ వచ్చింది. సో మా పక్కనే తెలుగు వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళని అడిగి తీసుకోవాలి. అతను సింగిల్గా జర్నీ చేస్తున్నారు. ఇక్కడ మా హస్బెండ్ అయితే మాట్లాడుతున్నారు అతనితోనే. సో అతనిది లోవర్ బర్త్, మాది మిడిల్ బర్త్. సో చూడాలి, పిల్లలతో మిడిల్ బర్త్లో కొంచెం కష్టం కదా. ఇంకా అతను మాకు లోవర్ బర్త్ ఇచ్చేసారు. ఇంకా train అయితే మూవ్ అయిపోతుంది. ఇప్పుడు train మూవ్ అయిన హాఫ్ అన్ అవర్కి ఇంకా డిన్నర్ అయితే పెట్టుకున్నాం. సో ఇంకా మా డిన్నర్ అయితే చేసేసాం.
వద్దమ్మా. Okay, don't shout.
ఇక్కడ చూడండి మా లక్కీ ఎలా అరుస్తుందో. సో మా విక్కీతో గొడవ పడుతుంది. ఇంకా పక్కన ఉన్న వాళ్ళందరూ అనుకుంటారు ఈ పిల్లలు మమ్మల్ని పడుకొని ఇస్తారా లేదా అని భయపడతారు. సో ఎవరు ఫ్యామిలీస్ లేరు, అందరూ సింగిల్ సింగిల్ జెంట్సే ఉన్నారు ఎక్కువగా. సో ఇంకా పిల్లల్ని అయితే పడుకోపెట్టేస్తాను. ఇంకా మార్నింగ్ కలుద్దాం. Good night guys. So very good morning. So ఇంకా మార్నింగ్ అయితే లేచాం. ఇంకా మా వారు కాఫీ అండ్ మసాలా చాయ్ తీసుకున్నారు. నాకు కాఫీ, అతనికి మసాలా చాయ్. మీలో కాఫీ లవర్స్ ఎంతమంది, చాయ్ లవర్స్ ఎంతమంది? సో నాకైతే కాఫీ అంటేనే ఇష్టం. ఇప్పటివరకు నాకు చాయ్ టేస్ట్ అన్నది తెలీదు. సో ఇంకా మా వారి టికెట్ కన్ఫర్మ్ అవ్వలేదు కదా, సో అతనైతే నైట్ మనకి బ్లాంకెట్స్ అవి సప్లై చేస్తారు కదా, వాళ్ళకి సెవెన్ హండ్రెడ్ ఇచ్చి వాళ్ళ దగ్గర సీట్ తీసుకున్నారు. ఇంకా మా విక్కీ అయితే లేచేశాడు. ఇక్కడ కూడా మా బ్యాడ్ లక్ ఏంటంటే మా ఆపోజిట్లో ఇంకో తెలుగు అతను ఉన్నారు, శ్రీకాకుళం. సో అతనైతే వన్ ఫిఫ్టీ ఇచ్చి సీట్ తీసుకున్నారు. సో నెక్స్ట్ కంపార్ట్మెంట్లో అనుకుంటా, మాది బీ సిక్స్, వాళ్ళు బీ ఫైవ్లో ఎందులోనే తీసుకున్నారు. సో ఇక్కడ కూడా లాసే, సెవెన్ హండ్రెడ్ తీసుకున్నారు.
యాక్చువల్గా
సీట్కి ట్వెల్వ్ హండ్రెడ్ అడిగారంట, మా వారు సెవెన్ హండ్రెడ్ ఇచ్చి తీసుకున్నారు. ఇంకా ఈ అన్నయ్య వచ్చేసి ఎందుకు ఇచ్చావు తమ్ముడు, ఆ మనీ రిటర్న్ బ్యాక్ తీసుకో, నేను వేరే దగ్గర అడుగుతాను అనేసి అన్నారు. లేదు లేదన్నయ్య పర్లేదు, ఇంక ఇచ్చేసాం కదా, రిటర్న్ తీసుకుంటే బాగోదని చెప్పేసి ఇంకా మా వారు తీసుకోలేదు. ఆఫ్టర్నూన్కి లంచ్ అయితే ఆర్డర్ పెడుతున్నారు. ఇంకా మా లక్కీ కూడా లేచేసింది. ఇంకా మా జర్నీలో అయితే ఈసారి ఇలాంటివన్నీ ఫేస్ చేయాల్సి వచ్చింది. ఫస్ట్ టైం మా బ్యాడ్ లక్ అసలు. ఇంకా టైం కొన్ని కొన్నిసార్లు ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో మీరు ఎప్పుడైనా train journey చేసినప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశారా? కమెంట్ చేయండి. ఇంకా మా విక్కీ బిస్కెట్స్ కావాలంటే ఓపెన్ చేసుకుంటున్నాడు. లక్కీ ఇప్పుడే లేచింది. ఇంకా లక్కీ కూడా వన్ బిస్కెట్ తింటే ఇంకా ఫేస్ వాష్ అది చేసి ఇంకా టిఫిన్ అయితే పెడతాను. లక్కీకి ఇడ్లీ తీసుకున్నాం మేము.
Good morning.
డాడీ ఇక్కడ చెల్లకేమో గుర్తేసింది ఇక్కడ.
నైట్ ఈ ఆంటీ అంకుల్ వాళ్ళు ఆగ్రా దగ్గర ఎక్కారంట. సో ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడుకుంటుంది మా చిట్టి. ఇంకా మా విక్కీ అయితే హోంవర్క్ చేసుకుంటున్నాడు. బుక్స్ తీపించి డేలో ఒక హాఫ్ అన్ అవర్ అయినా రాయిపిస్తూ ఉంటే వాళ్ళకి అన్నీ గుర్తు ఉంటాయని చెప్పేసి బుక్స్ అయితే పట్టుకున్నాం. సో ఇంకా మేమైతే ఫుడ్ ఆర్డర్ పెట్టాం కదా లంచ్లోకి. జస్ట్ ఇప్పుడే భూపాల్ క్రాస్ అయ్యాం, మా ఫుడ్ డెలివరీ చేశాడు. సో మేమేదో అనుకున్నాం ఫుడ్ చాలా బాగా వస్తుంది అని చెప్పేసి ఇక్కడ కూడా పప్పులో కాలు వేసాం. ఫుడ్ అయితే అస్సలు బాగాలేదు. చైనీస్ కాంబో ప్యాక్ తీసుకున్నాం. So Manchuria, chicken Manchuria and chowmein, veg fried rice ఇచ్చాడండి. సో చికెన్ ఫ్రైడ్ రైస్ పెడితే వెజ్ ఫ్రైడ్ రైస్ ఇచ్చాడు. ఇక్కడ కూడా ఫుడ్ అంత బాగాలేదు. చౌమిన్ పర్వాలేదు, బెటర్. సో మిగతావి అంత టేస్టీగా లేవు. అండ్ చికెన్ మంచూరియా కూడా బాగానే ఉంది. అక్కడైతే టూ పీసెసే ఇచ్చాడు. ఇంకా లంచ్ అయితే ఇలా అయ్యింది. మళ్ళీ ట్రైన్లో ఫుడ్ తీసుకున్నాం, అది కూడా బాగాలేదు. లంచ్లో అలా సిక్స్ హండ్రెడ్ లాస్. ఇంకా డిన్నర్లోకి మాత్రం వరంగల్ దగ్గర పొట్లం బిర్యానీ ఆర్డర్ పెట్టారు. సో ఇదైతే మాత్రం చాలా బాగుంది, కడుపు నిండా తిన్నాం. సో ఇది టూ ఫిఫ్టీ అంట. సో మనీ పోయినా ఫుడ్ మంచిగా ఉంటే అదొక హ్యాపీనెస్ కదా. సో ఆఫ్టర్నూన్ మనీ పోయింది, ఫుడ్ కూడా అంత బాగాలేదు. సో నైట్కి మాత్రం బిర్యానీ చాలా టేస్టీగా ఉంది. ఇంకా మన సైడ్ వచ్చేసాం కదా, సో బిర్యానీ అయితే మాత్రం టేస్టీగా ఉంది, మంచిగా ఎంజాయ్ చేసాం. సో ఇంకా నేను డిన్నర్ చేసేసాను. ఇంకా విక్కీ కూడా కొంచెం తినిపించేసాను. ఇంకా మా లక్కీ రోటీ అయితే తింటుంది. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ కూడా డిన్నర్ చేసేస్తున్నారు. సో ఆ పొట్లం బిర్యానీ అలా మా ఇద్దరికి అయితే సరిపోయింది. సో మీరు ఎప్పుడైనా విన్నారా పొట్లం బిర్యానీ? చాలా డిఫరెంట్గా ఉంది కదా. సో నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను పొట్లం బిర్యానీ. ఇంక ఇక్కడ మా లక్కీ విక్కీ అయితే ఆడుకుంటున్నారు. పక్కన తెలుగు వాళ్ళు ఉన్నారు, వాళ్ళది రాజమండ్రి అంట. సో వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, పాప బాబు. సో ఇంకా మా విక్కీకి వాళ్ళ ఫ్రెండ్స్ అయిపోయారు, ఇద్దరు కూడా ఆడుకుంటున్నారు. ఫైనల్గా మా జర్నీ అయితే ఇలా జరిగింది. ఈ జర్నీ అయితే అస్సలు బాగాలేదు. సో జర్నీలో అంతా లాస్ లాసే, ఫుడ్ కూడా అంత బాగాలేదు. నైట్ డిన్నర్ మాత్రం మంచిగా తిన్నాం. ఇలాంటి జర్నీ ఎప్పుడు చేయలేదు, అంతా అన్కంఫర్టబుల్. టైం అయితే ఫోర్ థర్టీ అయింది. వైజాగ్లో ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా మా వారైతే లగేజ్ పట్టుకొని వెళ్ళిపోతున్నారు. నేను మా విక్కీ లక్కీ వెళ్తున్నాం. మా విక్కీ బ్యాగ్ అయితే వదలలేదు, సో వాడే క్యారీ చేశాడు ఫస్ట్ నుంచి కూడా. ఇంకా మా హస్బెండ్ అయితే కాల్ మాట్లాడుతున్నారు. వాళ్ళ అన్నయ్య వచ్చారు రిసీవ్ చేసుకోవడానికి, సో బయట ఉన్నారంట. ఇంకా మేము బయటకు వెళ్తాం. సో మా జర్నీ అయితే ఇలా అయింది గైస్. సో ఫైనల్గా కార్ వచ్చేసింది, కార్లో కూర్చున్నాం. ఫుల్గా వర్షం పడుతుంది. సో ఫైనల్గా ఇంటికైతే రీచ్ అయిపోయాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.